మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. అయ్యా ఈనాటికి ప్రభువా మా దేశంలో అనేక మంది ప్రభువా అయ్యా ఇదిగో కోట్ల మంది రక్షించబడ్డారంటే ప్రభువా అది కేవలం నీ కృపయే ప్రభువా. అందుకొరకు మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. అయ్యా ఇదిగో ప్రభువా మా దేశంలో మీరు జరిగిస్తున్న రక్షణ కార్యాల కొరకు అయ్యా మీ కృపను విస్తరింపజేస్తున్నందుకు మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. అయ్యా పట్టణాలు పట్టణాలు జిల్లాలు రాష్ట్రాలు అయ్యా మారుస్తున్నందుకు మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. అనేక మంది దైవజనులను మీరు ఏర్పాటు చేసుకొని మీరు పురికొల్పి మీ ఆత్మచేత నింపి అభిషేకించి అయ్యా ఇప్పటికీ ప్రభా నీ పరిచర్యలను ఘనముగా మీరు జరిగిస్తున్నందుకు మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. అయ్యా సంఘము మా ప్రభువా అయ్యా నీ మహిమ కొరకు నీ రాజ్యము కొరకు ఎత్తబడుట కొరకు సిద్ధపరచడానికి అయ్యా దైవజనులను మీరు ఏర్పాటు చేసుకుని పురికొల్పుకుంటున్నందుకు మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. అయ్యా ఈ గ్రామాన్ని మీరు ప్రేమించి మా ప్రభువా అయ్యా ఇదిగో దైవజనులు సాల్మన్ రాజు అయ్య గారిని ప్రభువా మీరు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నందుకు మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. అయ్యా ఇక్కడ ఘనమైన పరిచర్య జరిగించడానికి దైవజనులను మీరు అభిషేకించుకున్నందుకు అయ్యా ఆ పరిచర్యను కొనసాగింపజేస్తున్నందుకు మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. దైవజనులు రాజరత్నం అయ్యగారిని బట్టి నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. ఈ బేతెల్ ప్రేయర్ మినిస్ట్రీస్ని బట్టి మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. అయ్యా ఈ మినిస్ట్రీస్ ప్రభువా ఎంతగానో వ్యాప్తి చెందడానికి అయ్యా పదుల కొలదిగా సేవకులు అలాగే ప్రభా సంఘాలు మందిరాలు ప్రభువా అయ్యా మీరు నిర్మించినందుకై మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. అయ్యా ఈ పరిచర్యల ద్వారా అయ్యా వేల మందిని మీరు రక్షించుకుంటున్నందుకు మీ రాజ్యం కొరకు సిద్ధపరుస్తున్నందుకు మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. అయ్యా ఈ రాత్రి కాల సమయమున మా ప్రభువా అయ్యా ఇదిగో ప్రభు దైవజనులు మీరు భారముంచి అయ్యా మీరు జరిగిస్తున్న ఈ పరిచర్యల కొరకు అయ్యా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈరోజు రేపటి దినాన ప్రభువా మహిమ కలిగిన సభలు జరుగుచూ ఉండగా మా ప్రభువా పరిశుద్ధాత్ముడ మీ కార్యము మా ప్రభువా మీ శైలికి తగినట్లుగా మీ సామర్థ్యానికి తగినట్లుగా మీరు జరిగిస్తున్నందుకు మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. ఆత్మ ద్వారా అనేది జరుగునని సెలవిచ్చినవాడా అయ్యా మీరు జరిగిస్తున్నందుకు మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. అయ్యా ఈరోజు ప్రభువా అయ్యా ఈ పరిచర్య మొట్టమొదటి రోజు ప్రారంభింపజేస్తున్నందుకు మీకు స్తోత్రాలయ్యా. దైవజనులను బట్టి స్తోత్రాలు, వారికి ఇచ్చిన సంఘాన్ని బట్టి స్తోత్రాలయ్యా. అయ్యా వారికి ఇచ్చిన సహకారులను బట్టి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. అయ్యా వారి కుటుంబాన్ని బట్టి కుమారులను బట్టి మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. అయ్యా దైవజనుల యొక్క ప్రభువా అయ్యా సహోదరులను బట్టి ప్రభువా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. ఈ ఏర్పాట్లన్నిటిని బట్టి మంచి వాతావరణం ఇచ్చినందుకు అయ్యా మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. అలాగే ప్రభువా సౌండ్ సిస్టమ్ను బట్టి లైటింగ్ని బట్టి, ఆర్కెస్ట్రాని బట్టి, స్టేజ్ని బట్టి, అయ్యా ఈ స్థలం అంతటిని బట్టి, అయ్యా ఇదిగో ప్రభు పరిచర్య చేసిన ప్రతి ఒక్కరిని బట్టి మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. ఈరోజు సభాధ్యక్షతను కొనసాగిస్తున్న వారిని బట్టి మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. జ్ఞానమిచ్చి వారిని మీరు అయ్యా ఇదిగో నడిపిస్తున్నందుకు మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. ప్రతి ఉపకరణం మీద నీ రక్తమును ప్రభువా అయ్యా ప్రోక్షిస్తున్నందుకు మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. పరిశుద్ధాత్ముడా ఇప్పటికే మీరు ఆవరించినందుకు అయ్యా, ఇప్పటికే ఈ స్థలములో మీరు తిరుగాడుచున్నందుకు, మీ దేవదూతలతో ప్రభువా మీరు సంచారం చేస్తూ అన్నందుకు మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. నీ అగ్నిని, నీ వెలుగుని ప్రభువా ఈ బలిపీఠం మీదకి తీసుకొచ్చినందుకు మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. ఈ బలిపీఠమును ఇంకను మండించండి అయ్యా. అయ్యా ఇదిగో ప్రభువా మీకే మహిమ చెల్లిస్తూ ఉన్నామయ్యా. ఈరోజు ప్రభు వర్తమానం అందిస్తున్న దైవజనులను కూడా నీ మహిమతో నింపి అయ్యా శక్తి కలిగిన మాటలను అయ్యా మీరు అందిస్తున్నందుకు మీకు స్తోత్రాలయ్యా. అనేక మందికి ప్రభు రక్షణకు ద్వారాలు తెరుస్తున్నందుకు, నీ నిత్య రక్షణ కొరకు సిద్ధపరుస్తున్నందుకు మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా.
వందనాలు. పరిశుద్ధుడైన తండ్రి, దయగలిగిన ప్రభువా, ప్రేమ కలిగిన దేవా, శక్తి కలిగిన నా ప్రభువా, ఘనమైన నా యేసయ్యా, నీకు స్తోత్రాలు, స్తోత్రములు, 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 స్తుతులు, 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 స్తుతులు నాయనా.
స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, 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 hallelujah.
మా గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్తవైన దేవా, సర్వం సమస్తమును వెరిగి ఉన్న నా తండ్రి, నీకు స్తోత్రాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా.
Thank you Jesus. Hallelujah, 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 hallelujah.
ఈ సంవత్సరము కూడా నాయనా ఇదిగో మా గ్రామములో ఏర్పాటు చేసిన యొక్క కూడికలను బట్టి, ఈ సభలను బట్టి నీకు స్తోత్రాలు, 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 స్తోత్రములు నాయన.
Amen. Hallelujah, hallelujah, hallelujah. వందనాలు తండ్రి, నీకే వందనాలయ్యా.
పరిశుద్ధుడా, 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 ఘనమైన ప్రభువా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రములు నాయన. మా గ్రామంలో జరగబోయే నాయన రెండు రోజు సభలను జయకరంగా జరిగించండి ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా.
ఆమేన్, ఆమేన్. తండ్రి నీకు స్తోత్రం.
మొదటి రోజు ఆరాధనలో నీవు ఉన్నావు నాయన, నీ స్తోత్రాలు.
సహాయము చేయండి అయ్యా, సహాయము చేయండి నాయనా, సహాయము చేయండి అయ్యా.
దయగలిగిన దేవుడు అయ్యా. అయ్యా వాతావరణాన్ని స్వాధీనములో ఉంచండి.
ఈ దినము నీ సహాయమును మాకు దయచేయండి ప్రభువా.
ఘనమైన నా ప్రభువా, నీ ఆత్మతో నింపండి, నీ కనుదృష్టి ఉంచండి.
అయ్యా నీవు సహాయము చేయండి నాయనా.
మా గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, మా పట్టణాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ఓ దేవా నీకు మహిమ కలుగునుగాక తండ్రి, నువ్వు దిగివచ్చెదవుగాక అయ్యా. నీకే స్తోత్రములు తండ్రి, నువ్వు దిగివచ్చెదవుగాక.
మా గ్రామానికి ఇచ్చిన యొక్క ధన్యతను బట్టి నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన.
ఓ దేవా నీకే మహిమ కలుగునుగాక తండ్రి, నీకు మహిమ కలుగునుగాక.
ఈ సమయంలో మీరు చూడండి నాయన, ఈ స్థలం అంతా మీ దూతనుంచండి, మీ కంచి వేయండి, మీ అగ్ని ఉంచండి నాయన.
యేసయ్యా నీకే వందనాలు, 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 వందనాలు అయ్యా. నీకే వందనాలు, వందనాలు, వందనాలు.
పాటల్లో, ప్రార్థనలో, వాక్యములో, వాయిద్యాల్లో మీరు తోడుగా ఉండి నడిపించండి నాయన.
వందనాలు తండ్రి. అయ్యా అయ్యా నీకే స్తోత్రాలయ్యా, నీకు స్తుతులయ్యా ప్రభువా.
అనేక మంది బిడ్డలను తీసుకురండి నాయన.
ఆమేన్,
అనేక మంది సేవకులను తీసుకురండి ప్రభువా.
ఆమేన్. తండ్రి నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయనా.
వాడబడుతున్న సేవకుల్లో మీరు ఉండండి నాయన. మీరు వెలిగించండి ప్రభు, మీకు స్తోత్రాలయ్యా.
సహాయం చేయండి అయ్యా.
మా గ్రామాన్ని వెలిగించండి నాయన.
ఆకాశములో నీ మహిమను కనపరచువాడా మా తండ్రి, మా సహాయకుడా.
మా పట్టణాన్ని వెలిగించండి ప్రభువా, నీ స్తోత్రాలు.
మా గ్రామాన్ని ప్రేమించారు, వందనాలు.
ఘనమైన నా యేసయ్యా, ఈ స్థలమంతా నీ కంచి వేయండి.
మా గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని, నా గ్రామంలో సంచరిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని నాయనా, వారి కలిగిన సమస్త స్వాస్థ్యాలను ఈ సభల ద్వారా వారికి దీవెన, రక్షణ, ఆశీర్వాదములు కలుగునట్లుగా చేయండి నాయన.
మీ దూతనుంచండి, కెరూబులను కిరూబులను కావిలుంచండి. నీ మహిమ కలిగిన హస్తాలు ఈ స్థలంలో ఉంచండి నాయన. సభలను జయకరంగా జరిగించండి ప్రభువా, నీ స్తోత్రాలు. ఘనమైన నా యేసయ్యా, ఇదిగో నాయన సభల ద్వారా దేవా, ఇదిగో గ్రామం అంతా మారి మారు మనసు పొందే భాగ్యాన్ని దయచేయండి.
నాయన ఈ సభల ద్వారా నా గ్రామం దీవించబడాలయ్యా. నా గ్రామంలో నాయన అనేకులు వర్ధిల్లాలి, వారి కష్టార్జితాలు కలిసి రావాలి, వారి కలిగిన యావత్తు దీవించబడాలని కోరుకుంటున్నాము నాయన.
చిన్నలను, పెద్దలను, వృద్ధులను, యవనస్తులను, బాలులను, మా గ్రామ నాయన నాయకులను అందరినీ జ్ఞాపకం చేసుకొని మీ కార్యం చేసి నూతన పరచండి, బలపరచండి, మీ అగ్ని మండించండి నాయన.
ఈ సభల ద్వారా నాయన ఎవరి స్థితిలో ఉన్నారో వారి స్థితిగతులు మార్చబడి అభివృద్ధి చెందాలి నాయన. వారి వ్యాపారములు, వాహనాలు, ఉద్యోగములు, వారు కలిగినటువంటి నాయన భూపంటలు నాయనా, నాయన గొర్రె మేకల మందలు, పశువులు, దుక్కిటెద్దులు నిశ్చయముగా దీవించబడాలి నాయన ఈ సభల ద్వారా.
అయ్యా, ఈ బలిపీఠం అంతా నీ ఆత్మతో నింపి మీ కనుదృష్టి ఉంచమని, చిన్న ప్రార్థనని సన్నిధికి చేర్చుకొని కృపలో బలపరచమని యేసు ప్రభు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
నాయన ఈ సభకు రాబోతున్న సేవకులందరూ కూడా ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. యేసురాజు గారు కూడా చిన్న ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి నీ పాదాలకు నమస్కరిస్తున్నాము నాయనా. మరొకసారి మా ఆయుష్ బ్రతుకు దినాలన్నింటినీ పొడిగించిన తండ్రి, నీ ఉచితమైన ఉన్నతమైన కృప చొప్పున నండి మమ్మల్ని ఈ రీతిగా తండ్రి సజీవ కలిగిన దేశంలో నిన్ను ఆరాధించగలిగే గొప్ప ధన్యతను మీరు మాకు ఇచ్చారు. అందును బట్టి మీకు స్తోత్రం నాయనా. మాకంటే గనులు గొప్పవారికి, ఖ్యాతి పేరు కలిగిన వారికి తండ్రి, ఈ లోకములో సిరి సంపదలు ధనధాన్యాలు కలిగిన వారికి లేని ధన్యతను, అవకాశాన్ని, తరుణాన్ని, కృపను మీరు మాకు ఇచ్చారు. నిజంగా నా తండ్రి, మేము నేటికి బ్రతికి ఉన్నామంటే అది కేవలం నీ ఉన్నతమైన ఉచితమైన కృపయేనాయనా తండ్రి. మరొకసారి నీ దాసులు తండ్రి, మా ఆత్మీయ తండ్రి గారిని ప్రేమించి తండ్రి, గ్రామంలో అనేక మంది బిడ్డలు రక్షించబడాలని తండ్రి, సంఘానికి క్షేమము కలగాలని, ఈ గ్రామములు ఇంకను ఏలుబడి చేస్తున్న ప్రభా తండ్రి, లోక సంబంధమైన కార్యకలాపాల చేత నడిపించబడుతూ తండ్రి, లోకమే స్థిరమని లోకములున్న వాటి కొరకు వెంపర్లాడుతూ ప్రభా, లోకము కొరకు అరులు చేస్తున్న వారు లోకములో లేకుండా పోలేదు తండ్రి. అట్టి వారికి గొప్ప రక్షణ కలగాలని తండ్రి, నీ దాసుడు భారము కలిగి తండ్రి, మీరు ఇచ్చిన ఆత్మ ప్రేరణ బట్టి తండ్రి, హృదయ ప్రేరణ బట్టి తండ్రి, గ్రామ క్షేమము కొరకు ప్రభా ఈ రెండు దినాలు సభలను మహిమకరంగా జరిగించడానికి జరిగించబోతున్నందుకే మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి.
హలో.
మీరే ప్రారంభ కూడికను ప్రభా ఆది నుంచి అంతవరకు మీరు జయకరంగా జరిగించండి తండ్రి. నైనా ఇది కేవలము తండ్రి కొంతమంది ఆత్మలను నీ సన్నిధికి నడిపించాలని, ఇంకను ప్రభా ఈ ప్రభా ఈ కాసరనేని వారి పాలెము ప్రభా క్రీస్తు గ్రామంగా మార్చబడాలని, ఈ కాసరనేని వారి పాలెము కనాను పట్టణంగా మార్చబడాలని తండ్రి, గ్రామంలో ప్రతి ఒక్కరూ తండ్రి యేసు ప్రభువే సొంత రక్షకుడని సర్వమానవాళికి సృష్టికర్త అని, పాపులను పరిహరించు దేవుడని అయా ప్రతి ఒక్కరూ గురి తెరగాలి తండ్రి. ఇటు సత్య సువార్తని దాసుడు ప్రకటిస్తుండగా ప్రభా అనేకులు హృదయాలు తడపబడి తండ్రి నైనా ఈ బేతేలు ప్రార్థన మందిరం అనే వారధిలోనికి చేర్చబడే గొప్ప ధన్యతను మీరు మాకు అనుగ్రహించమని కోరుతున్నాం ప్రభా. ఇంకా ఎందరో యవన బిడ్డలు ఉన్నారు తండ్రి నైనా వ్యభిచారములోను నరహంత్యలోను జోదగాలను దొంగడదాను ప్రభా దోపిడీదారులుగా ప్రభా మాదక ద్రవ్యాలు సేవిస్తూ తండ్రి లోక ప్రేమల వైపు ప్రభ నెట్టబడుతూ నీ ప్రేమను రుచి చూడగా నీ ప్రేమలో ఉన్న సత్యాన్ని గుర్తుపట్టక ప్రభా అజ్ఞానులుగా ఆచారంగా ప్రభా బ్రతుకుతున్న వారు లేకుండా పోలేదు తండ్రి. అలాంటి వారికి తండ్రి ఇది ఈ కూడికలు ఆశీర్వాదంగా ఉండాలని, అలాంటి వారికి ఒక రక్షణకరంగా ప్రభ ఈ కూడికలు ఉండాలి తండ్రి. నీ దాసుని ప్రభ భారం కలిగి ప్రభ ఈ పరిచయం నిర్వహిస్తుండగా మీరే ప్రభ ఈ రెండు దినాలు ప్రభ సభను మీకు మహిమకరంగా జరిగించండి. ఇప్పటికే ప్రభా మేము డబ్బిచ్చి వెల ప్రభ వెల ఇచ్చి కొనలేనిది ప్రభ వాతావరణం తండ్రి. ఇప్పటికే వాతావరణము వాయుమండలం అంతా మీ స్వాధీనంలోనికి తీసుకున్నారు ప్రభా. ఈ రెండు దినాల సభలు మహిమకరంగా జరిగించండి తండ్రి. ఎటువంటి ఆటంకం లేకుండా ప్రభా నిరాటంకం.